మహాభారతంలో భీష్ముడు అంటేనే వయసు, జ్ఞానం, ధైర్యానికి ప్రతీక అని మనం అనుకుంటాం గదా. కాని భీష్మునికంటే వయసులో ఎంతో పెద్దవాడు ఉన్నాడు. అతని కనురెప్పలు వయసుతో అంత బలహీనమైపోయి మూసుకోలేని స్థితి. కనురెప్పలు కనిపించకుండా పోయాయి. ఆ కళ్లకు గుడ్డకట్టి కూడా యుద్ధరంగంలో సింహంలా గర్జించాడు. ధర్మపక్షాన నిలవాలనుకున్న వంశబంధం అతన్ని కౌరవుల పక్షానకి కట్టేసింది. అతనే బాహ్లీకుడు, కురువంశానికి మరిచిపోయిన మహావీరుడు. బాహ్లీకుడు ప్రతీప మహారాజు పెద్ద కుమారుడు. కురుసింహాసనం మీద కూర్చోవాల్సిన హక్కు మొదట అతనికే. కాని యవ్వనంలోనే ఆయన తన తమ్ముడు శాంతనుని కోసమే రాజ్యాన్ని వదిలి బాహ్లీక రాజ్యాన్ని పాలించడానికి వెళ్ళిపోయాడు. శాంతనుని వంశం సజీవంగా ఉండాలని కోరుకుంటూ తన అహంకారాన్ని పక్కనపెట్టి త్యాగం చేశాడు. ఈ నిర్ణయం కురువంశానికి నిలకడ ఇచ్చింది. కాని బాహ్లీకుడి హృదయంలో మాత్రం ఒక గాయాన్ని మిగిల్చింది. సంవత్సరాలు గడిచాయి. కురువంశం పెద్దదయింది. భీష్ముడు ప్రసిద్ధుడయ్యాడు. ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు, అర్జునుడు లాంటి మహాయోధులు భూమిపై నడిచారు. ఆ సమయంలో బాహ్లీకుడు వయసులో అత్యంత వృద్ధుడు. అతని వయసు వంద ఏళ్లకు మించి ఉండేదని పాఠాలు చెబుతాయి. వయసుతో కనురెప్పలు మసకబారిపోయి మూసుకోలేని స్థితికి చేరాయి. అయినా యుద్ధానికి తన వంశం పిలుపునిచ్చినప్పుడు ఇది నా కర్తవ్యమని తల వంచి యుద్ధరంగంలోకి అడుగుపెట్టాడు. బాహ్లీకుడికి అసలు ఇష్టం పాండవులు. ఎందుకంటే ఆయన ధర్మాన్ని ప్రేమించేవాడు. కాని కౌరవులు అతని వంశ సంబంధులు. దుర్యోధనుని పక్షం అతన్ని బంధువుల కర్తవ్యంతో తనవైపు లాగేసింది. ఆయన మనసు మరోవైపు ఉన్నా వంశాన్ని కోసమనే బంధంతో కౌరవ పక్షాన నిలిచాడు. ఇది మహాభారతం చూపించిన గొప్ప విషాదాలలో ఒకటి. యుద్ధరంగంలో బాహ్లీకుడి ప్రవేశం ఒక అద్భుత దృశ్యం. వృద్ధాప్యంతో కళ్లకు గుడ్డ కట్టుకుని పెద్ద బాణసంచాలతో ఉన్న రథంపై ఎక్కి అతడు సింహంలా గర్జించాడు. ధైర్యం, గౌరవం, వంశభక్తి అన్నీ ఒకచోట కదిలినట్లు అనిపించింది. పాండవ సైన్యం కూడా ఒక క్షణం ఆగిపోయింది. ఇంత వయసులో కూడా ఈ వీరత్వమా అని ఆశ్చర్యపోయింది. బాహ్లీకుడు యుద్ధంలో అనేక యోధులను ఓడించాడు. కురుక్షేత్ర భూమిపై అతని రథం ఒక తుఫానులా దూసుకెళ్ళింది. భీష్ముడే ఒక సందర్భంలో చెప్పాడు, వయసులో నా బాబాయి బాహ్లీకుడు నన్ను మించిపోయాడు, అయినా అతని శక్తి ఇప్పటికీ తగ్గలేదు అని. తదుపరి రోజుల్లో అతని రథం ఎదురుగా సత్యకీ కనిపించాడు. సత్యకి యాదవ వంశానికి చెందిన గొప్ప వీరుడు, అర్జునుని ప్రియ శిష్యుడు. ధర్మపక్షాన నిలిచిన సత్యకి కౌరవుల సైన్యాన్ని ఛేదిస్తూ చివరికి బాహ్లీకుణ్ణి ఎదుర్కొన్నాడు. ఇద్దరు వేర్వేరు వంశాలకు చెందిన ఇద్దరి హృదయాల్లోనూ ధైర్యం, నిబద్ధత ఒకటే. ఒక అద్భుత యుద్ధం జరిగింది. సత్యకి యువకుడు, చురుకైన యోధుడు. బాహ్లీకుడు వృద్ధుడు, కాని అనుభవంలో దిట్ట.
క్షణంపాటు పాండవ సైన్యానికి కూడా గౌరవం కలిగింది. ఇంత వయస్సులో కూడా ఇంత శక్తా అని. చివరికి సత్యకీ దాడులు బాహ్లీకుణ్ణి మట్టి కరిపించాయి. బాహ్లీకుడు రథంపై నిలబడి చివరి శ్వాస తీసుకున్నప్పుడు ఆయన కళ్లకు కట్టిన గుడ్డ గాలిలో లయమైపోయింది. ఆ మహావీరుడు నేలపై పడినప్పుడు యుద్ధరంగం నిశ్శబ్దమైపోయింది. అతని త్యాగం, ధర్మం కోసం చేసిన పోరాటం కురుక్షేత్రంలో ఒక నిశ్శబ్ద గీతంలా మారిపోయింది. బాహ్లీకుడి కథ మహాభారతంలో ఒక మరిచిపోయిన కోణం. ధర్మం, కుటుంబబంధం, కర్తవ్యం ఈ మూడింటి మధ్య ఒక మనిషి ఎన్ని కష్టాలు పడతాడో ఈ గాథ చెబుతోంది. భీష్మునికంటే వయసులో పెద్దవాడు, కనురెప్పలు లేని స్థితిలో గుడ్డ కట్టుకుని కూడా యుద్ధరంగంలో నిలిచిన బాహ్లీకుడు మహాభారతంలో నిజమైన మహావీరుడు. సత్యకీ అతన్ని ఓడించాడు. కాని బాహ్లీకుడి ధైర్యం, గౌరవం యుగయుగాలకు నిలిచిపోయాయి.